Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నట్లాగా ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా ధరలు స్టాక్ అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను ఇరవై తారీఖున, అలాగే సోమవారము పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మదనపల్లి మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే దిగుమతి చూసుకుంటే కనుక స్టాకు మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్. వర్షానికి కాయలు తడిసినవి, తర్వాత క్వాలిటీ తక్కువగా వస్తే రేట్లు అనేది డౌన్గానే పోతున్నాయి. నిన్న కూడా కాయలు బాగా తడిసాయనేసి మచ్చకాయలు అవి వచ్చాయని రేటు నిన్న బాగా డౌన్ అయింది. నిన్న వచ్చి నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది. ఒక్కొక్కసారి స్టాక్ అనేది మామూలుగా తెల్లారితో కూడా వస్తుంది. అలా ఏమైనా వస్తుందా, ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో ఈరోజు ధరలు చూడాలి ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు కొద్దిగా తగ్గినట్లే అనిపిస్తుంది. అంటే భారీగా కాదు, లైట్గా తగ్గింది స్టాక్ అయితే కనుక. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.